Telangana రాష్ట్ర munnuru kapu కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు somajiguda press club లో ప్రెస్ మీట్ కార్యక్రమము అత్యవసరంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే ఈరోజు మనము అసెంబ్లీలో మనము ఎమ్మెల్యేలు కొంతనే ఉన్నాము. మరి ఈరోజు పోయిన గత ప్రభుత్వంలో కానీ ఎప్పుడు కానీ ఒకరు లేక ఇద్దరు మంత్రి పదవులలో ఉండేవారు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ అనుముల revanth reddy గారికి, రాష్ట్ర ప్రభుత్వం అందరికీ, మంత్రులందరికీ, కాంగ్రెస్ పార్టీలో గెలిచిన శాసనసభ్యులందరికీ మాకు జనాభా ప్రాతిపాదికన మేము కాంగ్రెస్ పార్టీకి అసెంబ్లీలో పార్లమెంట్లో సపోర్ట్ చేశాము. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఇదో అధికారంలో వచ్చింది. మరి మాకు తప్పకుండా మంత్రి పదవులలో 2 మంత్రి పదవులు ఇవ్వాలని ఈరోజు ప్రెస్ మీట్ కార్యక్రమంలో మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు గత ప్రభుత్వం మాకు 10 సంవత్సరాలు కష్టపడ్డా మాకు కార్పొరేషన్ ఇవ్వలే. మీరు కార్పొరేషన్ ఇస్తారని మేనిఫెస్టోలో పెట్టారు. శేర్బాబు గారు అసెంబ్లీలో మాట్లాడారు. మరి బీశాఖ మంత్రి వర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, ఆది శ్రీనివాస్ గారు, సీతక్క గారు, మరి మీరందరూ కూడా మాకు కార్పొరేషన్ ఇప్పించడం జరిగింది. మరి దానిలో మేము ఈరోజు తప్పకుండా మాకు ప్రతి సంవత్సరం 2000 కోట్ల రూపాయలు ఫండ్స్ ఇవ్వాలని, ప్రతి జిల్లా కేంద్రంలో 2 ఎకరాల భూమి 5 కోట్ల రూపాయలు బాలబాలికల హాస్టల్ భవన్ నిర్మాణం కొరకు ఇవ్వాలని, కోకపేటలో ఆత్మగౌరవ భవన్ నిర్మాణము అదొక పెద్ద లోయ గుట్ట ఇచ్చినారు. మరి దాన్ని కట్టుకోలేకపోయినాము. దానికి ఒక 20 కోట్ల రూపాయలు ఈరోజు మాకు ఫండ్స్ ఇవ్వాలని మేము కోరడం జరుగుతుంది. ఇంకా వచ్చే స్థానిక ఎన్నికల్లో మరి బీసీలకు 50% రిజర్వేషన్ మనకు అమలు చేసిన తర్వాతనే స్థానిక ఎన్నికలు జరపాలని గౌరవ ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర ప్రభుత్వంకు ఈరోజు మేము తెలియడం జరుగుతుంది. ఇంకా మాకేంటంటే ఈరోజు సంఖ్యాపరంగా మరి మనం జనాభా ప్రాతిపాదికన 60 లక్షల మంది 24% ఉన్నా మేము ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో మా వాటా లేదు. మరి మాకు మంత్రి పదవుల అవకాశం ఇవ్వండి, కార్పొరేషన్లలో కూడా మాకు వాటా ఇవ్వండి, రాజ్యసభలో కూడా మాకు అవకాశం ఇవ్వాలి. అన్నిట్లలో కూడా రేపు స్థానిక ఎన్నికల్లో మేము సపోర్ట్ చేయాలంటే మా డిమాండ్స్ తప్పకుండా నెరవేర్చాలని రాష్ట్ర ప్రభుత్వంకి ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము మా న్యాయమైన కోరికలు మేము తెలియడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. జై munnuru kapu, జై జై munnuru kapu.